అందరికీ నమస్తే. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే last last video direct selling అంటే multi level marketing organisation chain system అనేది వీడియో గురించి చేసినాం కదా.
Organisation change.
మేము ఏదో మేము మోసపోయిన కంపెనీ గురించి మేము ఏదో చెప్పి కొంతమంది ఎవరైనా ఉంటే ఇలాంటి కంపెనీలో ఇన్వెస్ట్ చేసి మోసపోకండి అనే బాధను మేము చెప్పుకున్నాం. సో మీ కంపెనీల గురించి అయితే మేము మాట్లాడలేదు, చెప్పినాం, పేరు అయితే మెన్షన్ చేసినాం. కానీ ఏమన్నా మాకు తెలియదు అది జెన్యున్నా లేదా మాకు తెలియదు, ఎందుకంటే మేము చెయ్య చేస్తలేం కాబట్టి ప్రజెంట్ ఆ కంపెనీలో నడుస్తున్నాయని చెప్పినాం అంతేగాని అలా చేయకండి అది ఫ్రాడ్ కంపెనీ అయితే మేము ఎక్కడ మెన్షన్ చేయలేం. సో ఆ కంపెనీలో పేరు వచ్చేసి అయితే Vestige అన్నమాట, Safe Shop అన్నమాట. ఈ కంపెనీల గురించి మేము మ్యాటర్ మధ్యలో తీసినాం, Vestige ఒకటి, Safe Shop ఒకటి. సో ఈ కంపెనీలో మేము మాట్లాడింది ఏంటంటే ఇందులో ఈ నిన్న మొన్న అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే చాలా వినిపిస్తుంది Vestige ఒకటి, Safe Shop ఒకటి. చాలామంది జాయిన్ అవుతారు, చాలామంది ఇందులో నష్టపోకుండా లాభం పొందుతున్నారు. కొంతమంది అయితే ఇంట్లో ఇంట్లో నష్టపోతారో వేరే దాంట్లో నష్టపోతారో తెలియదు, కాకపోతే నష్టపోతారు అని చెప్తున్నారు. ఈ మధ్యలో మేము మోసపోయింది అయితే ఒక four three four five years క్రితం అన్నమాట. ఈ మధ్యలో అయితే ఈ కంపెనీల పేరు వినిపిస్తున్నాయి, ఇది జెన్యునా కాదని తెలుసుకున్న తర్వాత మీరు జాయిన్ అవ్వండి అని చెప్పడం జరిగింది. కానీ ఇవైతే ఫ్రాడ్ కంపెనీలు కాదు కాదు అదే ఫ్రాడ్ కంపెనీలా మంచిగా అనేసి అయితే చెప్పడం అయితే జరగలేదన్నమాట.
చెప్పండి. మేము చెప్పడానికి రీజన్ ఏంటంటే మేము ముందు మోసపోయినామని చెప్పినాం కదా, అది కూడా సేమ్ ఇలాంటిదే అనమాట. సో అందుకు ఈ పేర్లు తీసినాం కాబట్టి తీసినాం కానీ ఇది ఫేక్ అని, ఇది స్కామ్ చేస్తురని అలాంటివి అయితే మేము చెప్పలేం. మాకైతే తెలియదనే చెప్పినాం. కాకపోతే సేమ్ ఉంది కాబ సేమ్ ఉందని చెప్పినాం అంతే తప్ప ఇది ఫ్రాడ్ అని మేము అస్సలు చెప్పలేదు. చాలామంది ఏంటంటే కామ్ అది కామెంట్స్లలో బాగా
సో చాలా బ్యాడ్గా మెయింటైన్ చాలా బ్యాడ్గా కామెంట్ చేస్తారు. ఇంకోటి Vestige గురించి అయినా సరే Vestige గురించి అయినా సరే సేఫ్ షాప్లో అయినా సరే, మీరు ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న ఒక సార్ ఉంటాడు.
ఫస్ట్ వీడియో లాస్ట్ వరకు చూడలేరు.
ఇప్పుడు నిన్న మొన్న జాయిన్ అయిన ఒక twenty years twenty five years ఒక యంగ్ బాయ్ అయినా సరే లేడీ గర్ల్ అయినా సరే ఉంటారు జాయిన్ అయినా. సో వాళ్ళనైనా సరే అదే అంటే మర్యాద కాకుండా అంటే ఇట్లా మర్యాద లేకుండా అరే అరే తురే కాకుండా సార్ మేడం అనే ఒక పేరుతో మెన్షన్ చేస్తారన్నమాట, రెస్పెక్ట్తో పిలుస్తారన్న.
సార్ మేడం అని ఎంత రెస్పెక్ట్గా పిలుస్తారు.
సో మీరు అంత మంచి కంపెనీలో చేస్తున్నారు కదా, మీ కంపెనీ మంచిదే కావచ్చు, Vestige అయినా Safe Shop మళ్ళీ మళ్ళీ తీస్తున్నా, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కింద కామెంట్లు పెట్టారన్నమాట. సో వాళ్ళు ఏంటంటే వా అంత మర్యాద పిలుస్తారు మేడం సార్ అనేసి. సో అంత మంచి కంపెనీలో చేస్తున్నారు, అంత మంచి గ్రేట్ కంపెనీ కదా, మరి కింద కామెంట్లు ఏంది భయ్యా గలీజ్ గలీజ్గా బ్యాడ్గా ఇట్లా పడితే అట్లా కామెంట్లు పెడుతున్నారు చెప్పండి. సో అంత రెస్పెక్ట్ఫుల్గా అంత మంచి కంపెనీ కదా. సో అంత మంచి కంపెనీ అయినప్పుడు అంత మంచిదే మంచిదే ఓకే, నాకు తెలియదు కాబట్టి నేను మాట్లాడినా, అది కూడా మాట్లాడినా అంటే బ్యాడ్గా మాట్లాడారు, తెలియదు అని చెప్పడం అయితే జరిగింది అంతే.
తెలియదు మాకు తెలియదు.
సో అంత మంచి కంపెనీ అంత అంత అది ఉంటే నాలుగు కోట్ల మంది దగ్గర దగ్గర నాలుగు కోట్ల ఐదు కోట్ల మంది అందులో జాయిన్ అయ్యి అందులో వర్క్ చేస్తున్నప్పుడు మాలాంటి వాళ్ళు ఇద్దరు. సో మాలాంటి వాళ్ళు ఏంది, మేము ఏంది కొన్ని లక్షల మంది దా కంపెనీ గురించి బ్యాడ్గా మాట్లాడితే ఫరక్ పడుతుందా, ఫరక్ ఉంటుందా, దానికి అసలు ఇంతనన్నా ఏమన్నా అవుతుందా, దానికి చెక్కు చెదురుతుందా చెప్పండి. అంత మంచి కంపెనీ అయితే
ఒక కామెంట్ కూడా వచ్చిందనమాట, చాలా మందికి లైఫ్ ఇచ్చింది ఇది అని. లైఫ్ ఇచ్చినప్పుడు మేము ఇద్ద ఇద్దరం చెప్పడం వల్ల అదేం మునిగిపోదు కదా.
మునిగిపోదు కదా. కంపెనీ గురించి ఎవరైతే నెగిటివ్ మాట్లాడతారో, ఎవరైతే నమ్మరో, ఇది జెన్యున్ కాదు అనుకుంటారో వాళ్ళకి ఆ కంపెనీ అంటే ఏంది, ఆ కంపెనీ వల్ల ప్రాఫిట్స్ ఏంది, దానికి ఆ ప్రాఫి ఆ కంపెనీ నిజాయితీ ఏంటి, ఆ కంపెనీ అసలు గవర్నమెంట్ నుంచి లైసెన్స్ తీసుకుందా లేదా, గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారా లేదా, అలాంటివి ఏమైనా విషయాలు ఉంటే బయటికి చెప్పి బయటికి చూపించి ఇది నిజాయితీ అయిన కంపెనీ, ఇది నిజమైన కంపెనీ అంటే నెగిటివ్ ఉన్న వాళ్ళు కూడా పాజిటివ్ అయ్యి కంపెనీలోకి వస్తారు కదా.
నమ్మొచ్చా లేదా? హ్మ్.
అంతేగాని ఎవరో నమ్మకపోతే అరే నువ్వు నమ్ముతలేవురా బాయ్, ఇది నువ్వు బేకార్ కానీ నీకు తెలివి లేదు అది లేదంటే అది ఏంది, తెలియని వాళ్ళకు చెప్పాలి
తెలియదు కాబట్టి చెప్పాలి. అంతేగాని బ్యాడ్‌గా కామెంట్ చేస్తే మేము అరే అంద ఆ కంపెనీ అంతేనేమో అని మేము కూడా బయటగా బ్యాడ్‌గానే చెప్తాం కదా!
అంతే.
ఇట్లా ఇట్లా వల్గర్‌గా తిడుతున్నారు. మీరు కూడా అంటే మంచిగా చెప్తే మేము కూడా మంచిగా చెప్తాం. మీరు బ్యాడ్‌గా చెప్తే మేము కూడా బ్యాడ్‌గానే చెప్తాం కదా!
సో ఇప్పుడు మీ ఇప్పుడు మేము మేము మోసపోయిన కంపెనీ పేరు కూడా వచ్చేసి ప్రో హెల్దీ వేస్ కంపెనీ. యూట్యూబ్లో కొట్టినా గూగుల్లో కొట్టినా కంపల్సరీ వస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మీ కంపెనీలో ఉంటుంది. ఇప్పుడు Vestige కంపెనీ మా Vestige కంపెనీ గురించి మాట్లాడుకుందాం. సో రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది అనుకుంటా కంపెనీ నాకు తెలిసి. అప్పుడు ఒక రెండు ప్రొడక్ట్స్ నుంచి స్టార్ట్ అయింది, ఒక రెండు ప్రొడక్ట్స్ నుంచి స్టార్ట్ అయింది. ఆ రెండు ప్రొడక్ట్స్ నుంచి ఇప్పుడు దాదాపు నాలుగు వందల ఎక్కువనే ఇంకా ప్రొడక్ట్స్ అయితే అమ్ముతున్నారు అన్నమాట, అంటే చేస్తున్నారు.
ఉన్నాయి.
సో బయటి ప్రొడక్ట్స్ కొనుక్కునే దానికన్నా ఇక్కడ క్వాలిటీ క్వాలిటీ ఇంకా మంచివి దొరుకుతున్నాయని ఇందులో చేసే వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఇందులో క్వాలిటీ ఇప్పుడు నేను నైనా అనుకో నాకు నమ్ముతా నమ్మబుద్ధి అవుతలేదు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కోల్గేట్ ఉంది, పెద్ద పెద్ద స్టార్లు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, పెద్ద పెద్ద స్టార్లు తీసుకో వాడండి మంచిగా అవుతుంది అని చెప్తున్నారు. ఇందులో స్టా అంటే స్టార్లు ఇన్వెస్ట్ చేసి అంటే యాడింగ్ చేసే వాళ్ళు కానీ వేరే వాళ్ళు చెప్పడానికి కానీ ఎవ్వరు లేరు. Direct to direct mouth to mouth చెప్పడం వల్లనే ఇది మన వేస్టేజ్కి సంబంధించి సేఫ్ షాప్కి సంబంధించి ప్రొడక్ట్స్ అనేవి వెళ్తాయి.
హ్మ్.
ఇప్పుడు కోల్గేట్లో ఏమైనా ప్రాబ్లం అయింది, ఏమైనా అయ్యింది, ఇప్పుడు కంపెనీ మీద వేసేస్తాం, ఏంది కేసు వేసేస్తాం, కంప్లైంట్ ఇస్తాం, కేసు వేస్తాం.
హ్మ్. కంప్లెయింట్ ఇస్తాం కానీ. హ్మ్.
ఇప్పుడు మన మన కంపెనీకి సంబంధించి ఏమైనా ఉందనుకోండి, ఇప్పుడు ఏమైనా నష్టం జరిగింది, ఏమైనా ప్రాబ్లం అయింది అనుకోండి, ఎవరి పేరు మీద వేయాలి.
ఎవరికియ్యాలి? హ్మ్.
సో ఒక కంపెనీలో ఒక ప్రోడక్ట్, ఇప్పుడు కోల్గేటే అనుకోండి, ఒక ఆయిలే అనుకోండి, ఆయిల్ తయారయ్యి అంటే ఒక కోల్గేట్ తయారయ్యి బయటికి రావడానికి ఎంతోమంది సైంటిస్టులు చెక్ చేసి అది ఉందా లేదా, ఎట్లయితుంది ఏందని ప్రతి ఒక్కరి కంపెనీలో మొత్తం స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ప్రాసెసింగ్ ఏమవుతుందో అవన్నీ గమనించకుండా బయటికి అనేది బయటికి తీస్తారు. మంచిగా ప్రోడక్ట్ అయిన తర్వాత బయటికి పంపిస్తారు.
హ్మ్.
సో మన ప్రోడక్ట్ తయారయ్యి పబ్లిక్లోకి వెళ్ళే టైంకి అలాంటిది ఏమైనా జరుగుతున్నాయా, అలాంటివి ఏమైనా ఉన్నాయా? సో పైసలు ఇప్పుడు పైసలు కమాస్తున్నాం అంటే ఇట్లా ఎట్లా అంటే పైసలు మేము సంపాదిస్తున్నాం ఆ వీడియో ఒకటి, మేము కారు కొన్నాం ఆ వీడియో ఒకటి, బంగారం కొన్నాం ఆ వీడియో ఒకటి, ఇల్లు కొన్నాం ఆ వీడియో ఒకటి, ఆయిల్ ఉంది, ఆయిల్ ఎక్కడ రెడీ అవుతుంది, ఆయిల్ ఎట్లా రెడీ అవుతుంది అది ఒక వీడియో తీసి పెట్టిరా, కోల్గేట్ ఉంది, కోల్గేట్ రెడీ అవుతుంది ఆ వీడియో తీసి పెట్టిరా, అరే మాది న్యాచురల్, మాది మంచిగా అవుతుంది, న్యాచురల్ అయిన ప్రొడక్ట్స్ ఉన్నాయని తీసి పెడుతున్నారా.
హ్మ్. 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 ఇట్లా
సో ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయినా, ఇలాంటి బెదిరింపు కాల్స్ కూడా వచ్చినాయి మాకు. ఎట్లా అంటే Vestige గురించి మాట్లాడొద్దు చేయొద్దు అని, అంటే ఎట్లా అంటే నార్మల్గా ఎవరు చేసిరో తెలియదు. సో అలాంటివి కూడా వచ్చినాయి అన్న మాకు, అలాంటివి అలాంటివి కూడా వచ్చినాయి.
తెల్వదు. మా నంబర్ ఎట్లా తెలిసిందో కూడా అది కూడా తెలవదు. మేమైతే షాక్ అయిపోయినాము.
ఓ నమ్మని వాళ్ళకి జెన్యున్ అయినప్పుడు ఇలాంటివి ఎందుకు, ఇలాంటివి ఎందుకు నమ్మ ఇప్పుడు నమ్మనప్పుడు అరే ఇట్లా మీరు తప్పు ఆలోచిస్తారు, మీరు తప్పు దారిలో వెళ్తున్నారు, అట్లా కాదు, ఇట్లా వెళ్తే ఇట్లా కరెక్ట్ ఉంటుంది, మీ లైఫ్ సెట్ అవుతుంది అని చెప్తే మాలాంటి వాళ్ళు మస్తు మంది మారుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇప్పటికీ రెడీ ఉన్నా అబ్బా, నేను నిజంగా చెప్తున్నా, ఇప్పటికీ రెడీ ఉన్నా.
హ్మ్.
నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మేము కూడా జాయిన్ అవుతాం, నిజంగా చెప్తున్నా, జాయిన్ ఉన్నాం.
జెన్యూన్ అని తెలిస్తే మేము కూడా రెడీగా, మేము జాయిన్ కావడానికి రెడీగా ఉన్నాం. ఆ!
ఇంకోటి ఒక చిన్న మాట, ఇప్పుడు మీ కంపెనీలో పేర్లు తీసినా కదా, ఒకటి Safe Shop, ఒకటి Vestige ఒకటి.
Vestige.
కింద కామెంట్లలో ఈ కంపెనీ పర్టికులర్గా ఇదే కంపెనీ, ఈ కంపెనీ గురించి ఒక్క కామెంట్ కూడా ఈ కంపెనీ జెన్యునే జెన్యునే, ఇది ఫ్రాడ్ కంపెనీ కాదు, మంచి కంపెనీ, మీరు జాయిన్ అవ్వండి అని ఒక్క కామెంట్ కూడా కింద బ్యాడ్గా రాకుండా ఉంటే నేను ఈ మా మా వైఫ్ ఇద్దరం జాయిన్ అవుతాం.
జాయిన్ అవుతాం.
మా త్రో ఇంకా యూట్యూబ్ యూట్యూబ్ వల్ల ఇంకా మా ఫ్రెండ్స్ వల్ల ఇంకా ఇంకా ఒక నెల నెలలో ఒక వెయ్యి మందిని కూడా జాయిన్ చేయడానికి మేము రెడీ ఉన్నాం.
రెడీగా ఉన్నాం.
ఒక్క కామెంట్ కూడా రాడి బ్యాడ్గా రాకుండా ఉంటుందా, ఫ్రాడ్ కాకుండా ఉంటుందా చెప్పండి.
కా ఉంటది.
మీరు నమ్మకం ఇస్తారా చెప్పండి. జస్ట్ వే అవన్నీ సాక్ష్యాలు వద్దబ్బా, జస్ట్ ఇప్పుడు వీడియో తీసినాం కదా, ఈ వీడియో కిందనే రాకుండా ఉంటాయా చెప్పండి మీరు.
ఆ!
సో నేను ఏమనుకుంటున్నాను అంటే ఇప్పుడు ఇలాంటి డేర్ ఎవ్వరు చేయలేదబ్బా. చాలామంది భయపడుతున్నారు, ఎందుకంటే నాలుగు కోట్ల కన్నా ఎక్కువ మంది వర్క్ చేస్తున్నారు ఇందులో.
హ్మ్.
ఎంతెంతో పెద్ద సార్ వాళ్ళు, ఐపీఎస్లు, ఐఏఎస్లు ఎంతమంది వర్క్ చేస్తున్నారు. నీకేం నొప్పి అవుతుందిరా భయ్ అని అంటారు. అరే మేము పేద ఫ్యామిలీ నుంచి వస్తున్నాం, ఏమైనా తిన్నాం, ఏమైనా చేసినాం, ఏమైనా అయ్యిందనుకో ఎవరు చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా త్రో నా కింద పది మంది ఉన్నారు, నేను జాయిన్ చేపిస్తా. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి ఏమైనా అయిందనుకో వాళ్ళు వచ్చి నన్ను అడుగుతారు, నాదవుతుంది.
రెస్పాన్సిబిలిటీస్ మీరే తీసుకుంటారు.
సో నా మీద ఉన్న వాళ్ళు ఎక్కడో వెళ్ళిపోయారు అనుకో, నేను ఎవరిని చెప్పుకోవాలి, అందరూ వచ్చి నన్ను చంపేస్తారు, అట్లా అయిపోతుంది. సో మేము ఏదైతే కంపెనీలో ఫేస్ చేసినామో అది చెప్పుకున్నాం అంతే, అంతేగాని మీ కంపెనీల గురించి అయితే బ్యాడ్గా చెప్తలేము.
ఫేస్ చేసినామో అట్లా మీరు చేయొద్దు అన్నట్టు బ్యాడ్‌గా చెప్పలేదు. ఇప్పుడు మీరే చేసుకున్నారు ఇదంతా పైన ఏమంటారు, మేమేం అసలు ఏమీ అనలే మీ కంపెనీస్. అది ఫ్రాడో, జెన్యూనో అసలు మేము అత్తనే అది మాకు తెలియదని కూడా మేము చెప్పినాం. అది మీరు లాస్ట్ వరకు చూసిరో లేదో తెలీదు. మేము రెండు, మూడు సార్లు కూడా మెన్షన్ చేసినాం. కాకపోతే మీరు కామెంట్స్ అయితే అట్లా చేయడం అయితే తప్పు. అందుకు
ఇంకోటి ఏంటంటే నే నేనైతే జాయిన్ అవ్వడానికి రెడీ ఉన్నా అబ్బా.
ఆ! నేను కూడా.
ఎందుకంటే ఇంట్లో కొనుక్కునే సౌదాలే కదా, బయట అదే మీ కంపెనీలో కొనుక్కుంటా, నేను జాయిన్ అవుతా.
హ్మ్. హ్మ్.
ఇంకా బయట కొనుక్కుంటే ఎక్కువ దొరుకుతుంది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంట, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంట, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంట.
ఇంకా ఇంకా వేరే వాళ్ళకి కూడా రికమెండ్ చేస్తాం.
ఇంకా నేను దాదాపు ఇంకా వెయ్యి మందిని అయితే జాయిన్ చేయడానికి అయితే నేను రెడీ ఉన్నా. సో నాకు కొన్ని పాయింట్స్ కావాలి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి నాకు వచ్చేసి ఏంటంటే నాకైతే ప్రూఫ్ కావాలి.
అది న్యాచురలేనా? హ్మ్.
ఏంది ప్రూఫ్? కంపెనీ నాకు కంపల్సరీ ఇది ఫేక్ కాదు రియల్ అన్న ప్రూఫ్. అంటే ప్రూఫ్ అంటే నేను చూసిన యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చూసిన అలాంటి ప్రూఫ్స్ కాదు. ఎట్లా అంటే ఇప్పుడు మొత్తానికి మొత్తానికి డౌన్ఫాల్ ఉన్నాడు, మొత్తానికి డౌన్ఫాల్ ఉన్నాడు ఇప్పుడు పైకి ఎదిగిండు అన్న ఒక ప్రూఫ్ కావాలి నాకు. ఎట్లా అంటే పేదోడు ఉన్నాడు, మస్తు పేదోడు ఉన్నాడు, వానికి ఒక కార్ లేదు, ఇల్లు లేదు, అలాంటి వాడు కూడా ఇప్పుడు పై స్థాయిలో ఉన్నాడు అని. ఏదంటే మాటల పూర్తికి వచ్చి స్టేజ్ మీద వచ్చి మాట్లాడేంత కాదు. ఎందుకంటే ఆల్రెడీ వెనకాల ఇన్కమ్ ఉండే ఉంటుంది, సైడ్ ఇన్కమ్లు ఉండే ఉంటాయి, వేరే జాబ్లు చేస్తూనే ఉంటారు. ఇందులో వచ్చి సంపాదించడమని ఏదో మ్యానిపులేట్ చెయ్యడానికే చెప్పడం అయితే జరుగుతుంది. అలాంటిది కాకుండా కింది స్థాయి నుంచి పై స్థాయికి ఎదిగినదైతే కొన్ని అలాంటి ప్రూఫ్ కావాలి.
హ్మ్.
ఇంకోటి ఏమంటారు, ఇప్పుడు ఒక ఆయిల్ కానీ అలాంటి ప్రొడక్ట్స్ అయితే రెడీ అవుతున్నాయి కదా, అవి మంచి న్యాచురల్ అంటున్నారు కదా.
ప్రొడక్ట్స్ అంటున్నారు కదా!
ఇప్పుడు మనము సమ్ డిస్కవరీ ఛానల్ చూస్తాం, అవి మనం కొంచెం ఫుడ్కి సంబంధించిన ఛానల్స్. ఇప్పుడు కోల్గేట్కి సంబంధించి కొట్టినాం అనుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది, కంపెనీకి సంబంధించి గూగుల్లో కానీ అందులో కానీ యూట్యూబ్లో కానీ వీడియోస్ అయితే ఉంటాయి. అది ఏ ఫ్యాక్టరీ, ఫ్యాక్టరీ ఎక్కడ జరుగుతుంది ఏంటంటే ఇప్పుడు మనం లైవ్లో వెళ్ళి చూడాలన్నా కూడా అది బయట కంపెనీ అనుకోండి. ఇప్పుడు డిస్కవరీ ఛానల్లో నేను చూసిన ఒకసారి వచ్చింది కోల్గేట్కి సంబంధించింది, అది ఎట్లా తయారవుతుంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఎట్లా అవుతుంది, అది అవుతుంది అని. సో మనం ఏంటంటే కారు కొన్నాం, ఇల్లు కొన్నాం, బంగారం కొన్నాం, పెద్ద పెద్ద లక్షలు సంపాదిస్తున్నాం అన్న వీడియోలు పెడుతున్నాం కాబట్టి మన ప్రొడక్ట్స్ ఇంత న్యాచురల్గా అవుతున్నాయి, ఈ కంపెనీలు అవుతున్నాయి అన్న వీడియోలు అయితే పెడతలేం కదా. అలాంటిది ఒక వీడియో పెట్టండి, పెడితే మంచిదే కదా, ఇంత న్యాచురల్గా అవుతుందనే అప్పుడు మేము కూడా మనం కూడా జాయిన్ అవుతాం.
పెడితే మంచిదే కదా! మీ మీ కంపెనీ కూడా మంచిగా అయితది కదా! బలంగా. ఆ!
సో ఈ వీడియో చూసి కూడా నాకు తెలిసి కింద కామెంట్లో బ్యాడ్గా పెడుతుండొచ్చు, తిడుతుండొచ్చు, చెప్పలేము, వచ్చి బెదిరించవచ్చు.
ఆ! హ్మ్.
సో ఈ రెస్పాన్సిబిలిటీ అయితే నిజంగా చెప్తున్నా కదా. ఇప్పుడు మాకేమన్నా అయ్యిందనుకోండి, నిజంగా చెప్తున్నా, దీని మీద అయితే మీదే బాధ్యత అన్నమాట. ఓ ఇది కామెడీ కాదు, నిజం అబ్బా.
కానీ మేము రెడీగున్నాం.
ఎందుకంటే రెడీగా ఉన్నాం దేనికైనా ఫేస్ చేయడానికి రెడీ.
దేనికైనా ఫేస్ చేయడానికి రెడీగున్నాం.
అరే నేను ఒక్కటే చెప్తున్నా అబ్బా, మీది నిజమైన కంపెనీ, మీది ఫ్రాడ్ కాదు, నిజాయితీ కంపెనీ, ఇంకోటి ఏంది మంచి సర్టిఫి సర్టిఫైడ్ కంపెనీ.
ఎందుకంటే
ఎందుకు భయపడడం, ఎందుకు తిట్టడం, ఎందుకు అంత రియాక్ట్ అవ్వడం ఎందుకు?
హ్మ్. అరే మేమెంత ఆ!
అరే మేము ఇంటికితో సమానం బాబా, తీసి పడేసేయండి, ఎందుకు ఏం ఫరక్ పడుతుంది చెప్పండి? తిట్టడం ఎందుకు? సరే ఫోన్ నెంబర్ పెట్టండి, లేదంటే అడ్రస్ పెట్టండి, మాకు చెప్పండి, మేము ఎక్స్ప్లెయిన్ చేయండి, మేము జాయిన్ అవ్వడానికి రెడీ ఉన్నాం కదా.
ఆ!
తిట్టడం ఏంది? అరే ఇరవై ఒక యాభై సంవత్సరాల పర్సన్, ఒక పర్సన్ సక్సెస్ అయిన పర్సన్, మీ కంపెనీలో పర్సనే నిన్న మొన్న జాయిన్ అయిన పర్సన్ని సార్ మేడం అన్న రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు.
అంత రెస్పెక్ట్ అవసరం లేదు.
అంటే అంటే మీ దాంట్లో పైసలు ఇచ్చి జాయిన్ అయ్యి మీ దాంట్లో చేస్తేనే రెస్పెక్ట్ ఇస్తారా?
రెస్పెక్ట్
అంటే నమ్మని వాళ్ళకి ఇయ్యరా? సో ఇంకోటి మీరు చెప్పే మాట ఏంటంటే ఫ్యూచర్లో మొత్తం ఇండియా కాదు ప్రపంచం మొత్తంలో డైరెక్ట్ సెల్లింగే నడుస్తుంది, అదే నెంబర్ వన్, అన్ని కంపెనీలు పోతాయని ఒక మాట నేను చాలా టైంలలో వింటా. సో ఫ్యూచర్లో ప్రపంచం మొత్తం డైరెక్ట్ సెల్లింగే అవుతుంది కదా. మరి ఇలాంటి నెగిటివ్ మాలాగా నెగిటివ్గా థింకింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళని అరే నువ్వు వేస్ట్ కానివిరా, అవలా కానివిరా అని తిట్టి పంపించేస్తారా? వానికి అర్థం చేపియరా?
ఎందుకు నమ్మేస్తారా? ఆ!
వానికి అంటే చూ చూపియరా, ప్రూఫ్స్ చూపియరా వానికి? అంతే కదా, మ్యానిపులేట్ చేయడం కాదు, వేరే వాళ్ళకు కూడా రావచ్చు కదా.
ఇప్పుడు మాకొచ్చిన డౌట్సే వేరే వాళ్ళకి కూడా రావచ్చు గదా!
మేము
మీరు ఇట్లనే మాట్లాడితే వాళ్ళు మైండ్ సెట్ మారిపోయి రాకుండా ఉండొచ్చు. అట్లా ఎంతమంది ఒక ఒక్కరు పోయి వంద మంది పోయి వెయ్యి మంది పోయి అట్లా చాలా మందిని మీరే మిస్‌యూజ్ చేసుకుంటున్నారు గదా!
ఉండొచ్చు.
వదిలేసుకుంటున్నారు. మీ దాంట్లో కానీ
మీకు మీకు ఇంకో డౌట్ రావచ్చు, అరే మాది అంత పెద్ద కొన్ని కోట్లు మంది చేసే కంపెనీ, మీరేంద్ర ఇద్దరు వచ్చి ఏదో చెప్తే మాకు ఫరక్ కూడా పడదు, ఏ లైట్రా అను ఏమ్రా ఇద్దరు చెప్పలేము.
ఇప్పుడు ఇద్దరే ఏమో తర్వాత రెండు వేలు తర్వాత ఇరవై వేలు అట్లా.
అట్లనే నెగిటివ్ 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 మాట్లాడి ఎక్కువ నెగిటివ్ కావచ్చు కదా, అంతే కదా.
హ్మ్.
సో ఏదైనా సరే చూడండి, లాస్ట్ వరకు చూడండి, చూసిన తర్వాత ఏమైనా నెగిటివ్ మాట్లాడినా కూడా పాజిటివ్గా మాట్లాడండి. మేము ఇప్పటికీ చెప్తున్నా జాయిన్ అవ్వడానికి అయితే రెడీ, అది మంచిదా రియల్దా ఏదో మాకు చెప్పండి, కింద కామెంట్ అయినా సరే చేయండి.
ఎప్పుడంటే మేము ఎప్పుడు జాయిన్ రెడీ ఉన్నామంటే కింద ఒక్క కామెంట్ కూడా నెగెటివ్‌గా రావద్దు. అంటే
మీ కంపెనీలో Vestige గురించి Safe Shop అయినా సరే ఇంకా వేరేదైనా సరే ఒక్కటి కూడా జెన్యునే.
జెన్యూన్ అని ప్రతి ఒక్కటి వచ్చిందనుకో కంపల్సరీ జాయిన్
ఏం అంటే కామెంట్లో నెగిటివ్ కామెంట్లు పెడుతురు, మేము మోసపోయినాం డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో, మేము మోసపోయినాం వేస్ట్ కంపెనీలో అని పెడుతురు. కాకపోతే మీ కంపెనీ పేరు అయితే మెన్షన్ చేయట్లేదు వాళ్ళు, వాళ్ళైనా సరే నేనైనా సరే. ఇప్పటికీ చెప్తున్నా Vestige అయినా Safe Shop అయినా జెన్యునా లేదంటే ఫేక్ అనేది నాకు కూడా తెలియదు.
మాకు తెల్వదు.
అందులో సక్సెస్ రేట్ అయితే చాలామంది సక్సెస్ అయినామని చెప్తున్నారు, చాలామంది సక్సెస్ అయినామని చెప్తున్నారు తప్ప చాలామంది ఫేక్ అని చెప్తారు. కాకపోతే జెన్యున్ ఫేక్ అని మాకు తెలియదు అని చెప్తున్నాం ఇప్పటికైనా సరే. దాని గురించి అయితే మేము అనట్లేదు, అంతే ఇప్పుడు చెప్తున్నా. మేము మోసపోయిన కంపెనీ పేరు ప్రో హెల్దీవేస్ కంపెనీ, దాని గురించి చెప్తున్నా. అందులో మోసపోయినా నేను, అందులో వీడియోస్ కానీ అవి కానీ చాలా చూపించారు, సక్సెస్ అయినాయే చూపించారు. అలా తయారైన ప్రొడక్ట్స్ కానీ, అందులో తయారైన ఆయిల్ కానీ, అలా తయారైన కోల్గేట్ కానీ దాని గురించి అయితే వీడియోలు తీసి పెట్టలేదు. ఓ మాకు అలాంటివి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే మాకు చూపించండి, మేమైతే జాయిన్ అవుతాం, మేము కూడా చేస్తాం.
మేము కూడా జాయిన్
అరే మాకు నెలకు ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించడం కన్నా మంచిగా లైఫ్లో మాకు కూడా ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది, కారు కొనుక్కోవాలని ఉంటుంది, మంచిగా మంచి లైఫ్ ఉండాలని ఉంటుంది కదా, లీడ్ చేయాలని ఉంటుంది కదా మాకు కూడా, అంతే.
లీడ్ చేయాలని ఉంటుంది కదా ఎవరికైనా.
సో
సో ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాము. సో మేమైతే ఇప్పటికైనా చెప్తున్నాం,
సో ఇంకా ఏమన్నా ఇంకోటి లాస్ట్ ఇంకోటి చెప్తున్నా, ఏమైనా తప్పుగా మాట్లాడుతుంటే ముందే సారీ అబ్బా, మాది చిన్న ఫ్యామిలీ, పేద ఫ్యామిలీ.
సారీ
ఓ మీరే కొంచెం కింద కింద కామెంట్లు చేసి కింద కామెంట్లు చేసి రిప్లై చేయగలుగుతాం కానీ ఇక డైరెక్ట్ వచ్చి ఇక ఏమైనా చేస్తే మాత్రం తట్టుకోలేము.
మమ్మల్ని అయితే టార్గెట్ చేసి మాత్రం అసలు చేయకు.
సో మాకు చెప్పండి అబ్బా, మేము కూడా అది చేస్తాం. సో తప్పు ఎవరు అనుకోకండి, మేము ఒక దాంట్లో మోసపోయినాం కాబట్టి చెప్తున్నాం, మోసపోవద్దని చెప్తున్నాం అంతే.
ఇంకా వేరే వాళ్ళు కూడా అవేర్నెస్ అంటే అవేర్నెస్ లాంటిది క్రియేట్ చేస్తున్నాం అంతే తప్ప ఎవరి గురించి తప్పుగా మాట్లాడలే, ఏ కంపెనీ గురించి కూడా మేము తప్పుగా మాట్లాడలే.
అవే
కాకపోతే మాలాగా ఎవరు కావద్దని అనుకున్నాం అంతే.
అంతే.
మీ కంపెనీ పేర్లు తీసినాం అంతే, అది జెన్యునా కాదా అని మేము అస్సలు చెప్పలేదు, మాకు తెలియదు అనే చెప్పినాం. కాకపోతే మీరు ఆ వీడియో కంప్లీట్గా చూడలేరు అనుకుంటే ఒకసారి పోయి చూడండి, ఆ తర్వాత మీకు అర్థమవుతుంది.
సో ఇంకోటి ఏంటంటే ఈ కంపెనీ ఈ వీడియో కింద ఒక్క కామెంట్ కూడా మీ కంపెనీ గురించి బ్యాడ్గా రాకుండా ఉంటే కంపల్సరీ మేము ఏదైనా జాయిన్ అవుతాం అన్నమాట, ఓకేనా?
బ్యాడ్గా రాకుండా ఉంటే కంపల్సరీ మేమిద్దరం జాయిన్ అవుతున్నాం జాయిన్ అవుతున్నామని మీకు మాట ఇస్తున్నాం.
సో Thank you. ఈ ఇష్యూ ఇంతవరకు ఇంతటికి వదిలేద్దామని అనుకుంటున్నాను నేనైతే.
అసలు మేము మొన్న నుంచి బిజీ ఉన్నాం అనమాట ఇల్లు షిఫ్టింగ్లో, అందుకోసమే రిప్లైస్కి అంటే వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాం. కాకపోతే టైం ఉంటలేదు, టూ డేస్ నుంచి వీడియోలు చేయడం
సో ఈ ఇష్యూ అంటే ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ కానీ కంపెనీ గురించి చేసేద్దాం అనుకుంటే ఇంకా వేరే స్కామ్కి సంబంధించిన విషయాలు కొన్ని ఉన్నాయి కంపెనీలో, వాటికి సంబంధించి వీడియోలు చేస్తాను.
చేస్తాం.
సో thank you అందరికీ. నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఇక్కడికి ఖతం చేసేద్దాం అబ్బా.
కానీ ఇదైతే ఇక్కడికి అంటే
అంత అంత పెద్ద కంపెనీతోని మేము ఇద్దరం పోరాడలేము, ఐదు కోట్ల మంది చేస్తున్నారంట అందులో.
వద్దు మేమేడో
సో అది మంచిదైతే మేము కూడా జాయిన్ అవుతాం, మంచిది కాకపోతేనే మీరు మోసపోకండి, మీరు జాయిన్ కాకండి.
జెన్యున్ అయితే జెన్యున్ అయితే.
మంచిది కాకపోతే మీరు జాయిన్ కాకండి, మోసపోకండి. Thank you అందరికీ.